ఆ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కనీసం బస్ స్టాండ్ లో నీళ్ళు నిలబడకుండా చేయలేని దద్దమ్మ ఆ దద్దమ్మ ఇవాళ్ళు మాట్లాడుతున్నాడు మళ్ళీ రోడ్డు ఎక్కి పిచ్చి కోతలకు వస్తా ఉన్నారు పళ్ళు రాలిపోతాయి మేం కదా ప్రజలు కొడతారు మన గుడివాడలతో కొట్టారు కదా ఇంకా సిగ్గులా కదా మీకు నిన్న కూడా ఇది మీటింగ్ పెట్టి పారిపోయి దాక్కుని కలుగులోంచి బయటకు వచ్చినాయి కలుగులోంచి వచ్చినటువంటి నాని వంశీ ఇంకా మిమ్మల్ని దేవుడే కాపాడలేవా నాకు తెలుసు ఎందుకంటే అంత కసిగా ఉన్నారు ప్రజలు మీరు మాట్లాడినటువంటి మాటలు ఇప్పటికి కూడా మీలో ఇంకా పరివర్తన రాలే ఒకడు రాజకీయ సన్యాసం అన్నారు ఒకళ్ళు అసలు రాజకీయాల్లో పోటీ చేయమన్నారు సిగ్గు లేకుండా మళ్ళీ వచ్చి ఇవాళ ఏదో పిచ్చి పిచ్చి వాగుడు వాగుతున్నారు మీలో నిజంగా నీతి నిజాయితీ ఉంటే ఇవాళ ప్రజలు ఎందుకు తిరస్కరిస్తారు మీకు ఘోతా ఘోరాతి ఘోరంగా మిమ్మల్ని ఓడి సిగ్గు లేకుండా ఇంకా భారీ మెజార్టీలు ఇచ్చి జిల్లాలో ఇంకా సిగ్గు లేకుండా పిచ్చి పిచ్చి ప్రవర్తన పేలాప్ప మాట్లాడుతున్నారు మీకు అసలు ఏ అర్హత ఉంది చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడే అర్హత ఆ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కనీసం బస్ స్టాండ్లో నీళ్ళు నిలబడకుండా చేయలేని దద్దమ్మ ఆ దద్దమ్మ ఇవాళ్ళు మాట్లాడుతున్నాడు మళ్ళీ రోడ్డు ఎక్కి పిచ్చి కోతలకు వస్తా ఉన్నారు పళ్ళు రాలిపోతాయి మేం కాదు ప్రజలు కొడతారు మన గుడివాడతో కొట్టారు కదా ఇంకా సిగ్గు కదా మీకు నిన్న కూడా ఇది మీటింగ్ పెట్టి పారిపోయి దాక్కుని కలుగులోంచి బయటకు వచ్చినాయి కలుగులోచ్చి వచ్చినటువంటి కొడాలనాని వంశీ ఇక మిమ్మల్ని దేవుడే కాపాడలేమో నాకు తెలుసు ఎందుకంటే అంత కసిగా ఉన్నారు ప్రజలు మీరు మాట్లాడినటువంటి మాటలు ఇప్పటికి కూడా మీలో ఇంకా పరివర్తన రాలా ఒకడు రాజకీయ సన్యాసం అన్నారు ఒకళ్ళు అసలు రాజకీయాల్లో పోటీ చేయమన్నారు సిగ్గు లేకుండా మళ్ళీ వచ్చి ఇవాళ ఏదో పిచ్చి పిచ్చి వాగుడు వాగుతున్నారు మీలో నిజంగా నీతి నిజాయితీ ఉంటే ఇవాళ ప్రజలు ఎందుకు తిరస్కరిస్తారు మీకు ఘోతా ఘోరాతి ఘోరంగా మిమ్మల్ని ఓడిగొట్టారే సిగ్గు లేకుండా ఇంకా భారీ మెజార్టీలు ఇచ్చి జిల్లాలో ఇంకా సిగ్గు లేకుండా పిచ్చి పిచ్చి ప్రవర్తన పేలపల్ల మాట్లాడుతున్నారు మీకు అసలు ఏ అర్హత ఉంది చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడే అర్హత మీకు ఉందా